అందరికీ నమస్కారం. కథల పొదరిల్లుకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అంతర్ధానమైన అందగత్తె 4వ భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. ఎవళ్ల తాహతలో వాళ్ళను ఉంచుతాం, నౌకరికి నాతో చనువేమిటి అన్నది ఊర్మిళ. విశాలాక్షికి ఊర్మిళ వైఖరి చూస్తే ఒళ్ళు మండిపోతోంది. ఇంట్లో నౌకరుగా ఉన్నంత మాత్రాన శశికి తనతో మాట్లాడే తాహత లేనట్టు మాట్లాడినందుకు. శశికళ రాత్రి 10 గంటలకి తన గదిలోకి వెళ్ళి పడుకుంది. తెల్లారి 4 గంటలకి రంగమ్మ గారు లేచి చూసినప్పుడు గదిలో లేదు. కనుక రాత్రి 10 గంటలకు తెల్లవారి 4 గంటలకు మధ్య శశి ఇంట్లోంచి వెళ్ళిపోయింది. ఇంట్లోంచి బయటికి ఎలా వెళ్ళింది? ముందు తలుపు వెనక తలుపు లోపల గడియ పెట్టున్నాయి. అంటే ఇంట్లో ఉన్న వాళ్ళెవరో శశికళను బయటికి పంపి తర్వాత తలుపు గడియ పెట్టుండాలి. ఇంట్లో ఉన్నవాళ్ళు 5గురు. ఈ 5గురిలో ఎవరో ఆ పని చేసి ఉండాలి అన్నది విశాలాక్షి. కృష్ణవేణి జవాబు చెప్పలేదు. ఊర్మిళ విశాలాక్షి వైపు తిరిగి, విశాలాక్షి గారు, మీరు నెక్లెస్ను గురించి దర్యాప్తు చేస్తున్నారా లేక శశికళను గురించి దర్యాప్తు చేస్తున్నారా అడిగింది కోపంగా. రెండూ దర్యాప్తు చేస్తున్నాను, ఒకదాంతో ఇంకో దానికి సంబంధం ఉంది అంది విశాలాక్షి. మాలో ఎవరో ఒకరో శశికళను బయటికి పంపి తలుపు గడియ పెట్టామే అనుకోండి. శశికళే నెక్లెస్ ఎత్తుకుపోయి ఉంటే మేము ఎవరమన్నా దాన్ని బయటికి పంపి ఉండటం వల్ల శశికళ దొంగ కాకపోదుగా అంది కృష్ణవేణి. ఇంట్లో ఎవరో శశికళ వెళ్ళిన తర్వాత తలుపు గడియ పెట్టుంటే వాళ్ళు శశికళకు దొంగతనంలో సహాయపడ్డారన్నమాట. అలా సహాయపడ్డ వాళ్ళెవరో తేలద్దు. మీరే మీ నెక్లెస్ శశికళకిచ్చి బయటికి పంపారనుకోండి, అప్పుడు శశికళ దొంగ ఎలా అవుతుంది అన్నది విశాలాక్షి. కృష్ణవేణి కళ్ళు చిట్లించి, అదేమిటండి, నేను అంత ఖరీదు చేసే నెక్లెస్ శశికళకి ఇచ్చి ఎందుకు పంపుతాను? పంపుంటే పోలీసులకి రిపోర్ట్ ఎందుకు చేస్తాను? చాలా విచిత్రంగా మాట్లాడుతున్నారే అంది. కోపం తెచ్చుకోకండి కృష్ణవేణి గారు, మీరు అడిగిన ప్రశ్నకు సమాధానంగా చెప్పానంతే. మీరు నెక్లెస్ శశికళకిచ్చి పంపారని నా ఉద్దేశం కాదు అంటూ విశాలాక్షి హ్యాండ్ బ్యాగ్లోంచి లెటర్ ప్యాడు పెన్ను తీసింది. నిన్న రాత్రి మీరు అందరు ఎక్కడికి వెళ్ళారో, ఎన్ని గంటలకు ఇంటికి తిరిగి వచ్చారో, వచ్చాక ఏం చేశారో విపులంగా చెప్పండి అంది. దానికే నిన్న సాయంకాలం నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాను, ఒంట్లో బాగాలేదు, భోజనానికి కూడా కిందకి వెళ్ళలేదు, రంగమ్మ అక్కడికే భోజనం తెచ్చింది అంది కృష్ణవేణి. విశాలాక్షి అది రాసుకుని తర్వాత అడిగింది. పడుకున్నాను, నిద్రపోయాను, తెల్లారి రంగమ్మ వచ్చి నిద్ర లేపేంతవరకు మెలకు రాలేదు అంది కృష్ణవేణి. విశాలాక్షి ఊర్మిళ వైపు తిరిగి నువ్వు అని అడిగింది. సాయంకాలం సినిమాకి వెళ్ళాను. ఏ సినిమాకి? పారగన్కి. ఒక్కదానివే వెళ్ళావా? అవును. ఎందులో వెళ్ళావు? కారులో. నువ్వు డ్రైవ్ చేసావా? ఊర్మిళ లేచి కూర్చుంది. ఏమిటి ప్రశ్న? నేనెందుకు డ్రైవ్ చేస్తాను, డ్రైవర్ ఉండగా అంది కోపంగా. ఏ క్లాస్లో కూర్చున్నావు? 2.5 టిక్కెట్లు కొని బాల్కనీలో కూర్చున్నాను. ఎన్ని గంటలకు వెళ్ళావు? సరిగ్గా 6 గంటలకు వెళ్ళాను. 9:30కి ఇంటికొచ్చి భోజనం చేశాను.
అన్నం తిన్న తర్వాత ఏం చేసావమ్మా అని అడిగింది విశాలాక్షి. పడుకొని నిద్రపోయాను. రాత్రి నిద్ర మధ్యలో లేవలేదా? లేదు. తెల్లారెప్పుడు లేచావు మరి? శశికళ మాయమైందని ఇంట్లో గొడవగా ఉంటే నిద్ర మెలకు వచ్చింది. Thanks అని విశాలాక్షి కృష్ణమోహన్ వైపు తిరిగింది. ఏమయ్యా నీ సంగతి అని అడిగింది. నేను అంతే అన్నాడు నిర్లక్ష్యంగా. అంతే అంటే? రాత్రి పడుకున్నాను, తెల్లారి లేచాను. విశాలాక్షి నవ్వుతూ, అలా కాదు, విపులంగా చెప్పాలి. నిన్న సాయంకాలం నువ్వు ఎక్కడికి వెళ్ళావు? బీచ్కి వెళ్ళి స్నేహితులతో బీచ్లో గడిపి రాత్రి 9:30 ప్రాంతాల్లో ఇంటికొచ్చి భోజనం చేశాను. తర్వాత మేడ మీదకొచ్చి పడుకున్నాను. రాత్రి నిద్ర లేవలేదా నువ్వు? లేవలేదు. సరిగ్గా జ్ఞాపకం చేసుకో అబ్బాయి అంటూ విశాలాక్షి కృష్ణమోహన్ కళ్ళల్లోకి సూటిగా చూసింది. విశాలాక్షి చూపు భరించలేక కృష్ణమోహన్ మొహం తిప్పేసుకున్నాడు. రాత్రి ఏ మంచినీళ్ళ కోసమో కిందకి వెళ్ళుంటావు, జ్ఞాపకం చేసుకో, అప్పుడు శశికళ గదిలో ఉన్నది లేనిది చూసుంటావు అంది విశాలాక్షి. కృష్ణమోహన్ కొంచెం కంగారు పడ్డాడు. నేను రాత్రి నిద్ర లేవలేదని చెప్పాను కదా, ఇంకా అడుగుతారు ఎందుకు అన్నాడు విసుగ్గా. కోపం తెచ్చుకోకు, రాత్రి నువ్వు నిద్ర లేవలేదన్నమాట. రంగమ్మ గారు లేవలేదట, ఇక మిగిలింది ధర్మారావు గారు. సరే, మొన్నటి విషయం ఆలోచిద్దాం. కృష్ణవేణి గారు, మీరు మొన్న సాయంత్రం మీ చెల్లెల్ని చుట్టానికి కంజీవరం వెళ్ళారు. ఎన్ని గంటలకు బయలుదేరారు అడిగింది విశాలాక్షి. 6 గంటలకి కాస్త ముందో వెనకో బయలుదేరాను. ఎన్ని గంటలకు కంజీవరం చేరుకున్నారు? 7 గంటల ప్రాంతాల్లో చేరుకున్నాను. కంజీవరంలో మీ చెల్లెలి ఇల్లు ఎక్కడుంది? కామాక్షి దేవాలయం పక్కన 4వ ఇల్లు. మీ చెల్లెలి పేరు? తులసి. కంజీవరం నుంచి మళ్ళీ ఎప్పుడు బయలుదేరారు? కృష్ణవేణి కొంచెం తటపటాయించి ప్రొద్దున్న అంది. ప్రొద్దున్న ఎన్ని గంటలకి? 9 గంటలప్పుడు. ఇక్కడికి ఎన్ని గంటలకు వచ్చారు? మధ్యాహ్నం 3ంటికి. ఎందుకంత ఆలస్యమైంది? దోవలో కారు చెడిపోయింది. ఎక్కడ? పూనమల్లి దగ్గర. పూనమల్లికి ఎంత దూరంలో? కృష్ణవేణి విసుగ్గా చూసి, నాకు తెలియదు, డ్రైవర్ని అడగండి అంది. మీ డ్రైవర్ పేరు? వైకుంఠం. సరే, ఇక నేను వెళ్తాను అని లేచింది విశాలాక్షి. కృష్ణవేణి విశాలాక్షి దగ్గరగా వెళ్ళి, విశాలాక్షి గారు, ఈ నెక్లెస్ క్లెయిమ్ గురించి ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ఏమైనా తగాదా చేస్తారా అని అడిగింది. చూడాలి, ఒక విషయం మాత్రం నిజం, మీరు నెక్లెస్ అజాగ్రత్తగా డ్రాయర్ సొరుగులో పెట్టి కంజీవరం వెళ్ళారు అంది. విశాలాక్షి కిందకి దిగి వెళ్తూ మెట్ల పక్కన నిల్చున్న రంగమ్మను చూసింది. వస్తానమ్మా రంగమ్మ, శశికళ తిరిగి వచ్చినా ఆమె గురించి ఏమైనా తెలిసినా నాకింకేమైనా చెప్పవలసి ఉన్నా టెలిఫోన్ చెయ్యి అంటూ ఒక కార్డు ఇచ్చింది రంగమ్మకి. సరేనండి అంది రంగమ్మ. విశాలాక్షి వెళ్ళి కారు ఎక్కి ఇంజిన్ స్టార్ట్ చేయబోతుండగా ఏదో జ్ఞాపకం వచ్చి కారు దిగింది. చకచకా ఇంటి పక్కన ఉన్న మోటార్ షెడ్ వైపు వెళ్ళింది. షెడ్ తలుపు దగ్గరికేసింది. తలుపు తెరుచుకుని విశాలాక్షి లోపలికి వెళ్ళింది. అది విశాలమైన షెడ్. దాదాపు 3 కార్లు పడతాయి అందులో. లోపల ఒక కారు ఉంది. తలుపుకి ఎదురుగా ఇంకో గుమ్మం ఉంది. డ్రైవర్ ఆ గదిలో ఉన్నాడేమోనని తలుపు తట్టబోయింది. అంతలో ఏదో చప్పుడైంది. ఏమిటా అని వెనక్కి తిరిగింది. కారు క్రింద నుంచి 2 కాళ్ళు బయటికి చాచి ఉండడం చూసింది. చాలా పెద్ద పాదాలు. విశాలాక్షి గుండె జల్లుమంది. తేరుకుని తనలో తాను నవ్వుకుంది. వైకుంఠం అని పిలిచింది. ఎవరో? లాయర్ని. కారు కింద నుంచి బయటకు వస్తావా, నీతో మాట్లాడాలి అంది. ఒక్క నిమిషం, ఈ స్క్రూ బిగించొస్తాను అన్నాడు వైకుంఠం కారు కింద నుంచి. విశాలాక్షి తలుపు దగ్గరే నిలబడింది. వైకుంఠం కారు కింద నుంచి బయటకు వచ్చాడు. అతన్ని ఆశ్చర్యంతో చూస్తూ విశాలాక్షి 2 నిమిషాలు మాట్లాడలేదు. భారీ మనిషి, పొడుగు, పొడుగ్కు తగ్గ లావు, ఉంగరాల జుట్టు, తీర్చిదిద్దిన ముఖరేఖలు, నీలం రంగు ప్యాంటు, ప్యాంటు లోపల బనియన్, చేతికి రిస్ట్ వాచ్. అతన్ని బయటిగా విడిగా చూస్తే డ్రైవర్ అని ఎవ్వరు అనుకోరు. చాలా అందమైన విగ్రహం. సినిమాల్లో చేరుంటే పైకొచ్చేవాడు అనుకుంది విశాలాక్షి. ధర్మారావు గారి ఇంట్లో పోయిన నెక్లెస్ గురించి ఇన్సూరెన్స్ కంపెనీ తరపున దర్యాప్తు చేస్తున్నాను అన్నది విశాలాక్షి. డ్రైవర్ తల ఊపాడు. నిన్ను కొన్ని ప్రశ్నలు అడగాలి. ఒక్క క్షణం ఉండండి, ఇప్పుడే వస్తాను అని వైకుంఠం తలుపు తెరుచుకుని గదిలోకి వెళ్ళాడు. సబ్బుతో చేతులు మొహం శుభ్రంగా కడుక్కుని బనియన్ పైన సిల్క్ షర్ట్ వేసుకుని విశాలాక్షి దగ్గరకు వచ్చి ఏమడగాలండి అన్నాడు. అతని మాటలు, అతని ఉచ్చారణ వింటుంటే చదువుకున్న వాళ్ళ కనిపించాడు. నువ్వెంతవరకు చదువుకున్నావు అడిగింది విశాలాక్షి. వైకుంఠం నవ్వాడు. నవ్వుతూ ఉంటే అందమైన పళ్ల వరస తళతళ మెరిసింది. ఇంటర్ పాస్ అయ్యాను అన్నాను. ఇంటర్ పాస్ అయ్యి డ్రైవర్ పని ఎందుకు చేస్తున్నావు అడిగింది. ఇంటర్ పాస్ అయిన వాడికి ఏ గుమస్తా ఉద్యోగమో దొరుకుతుంది. 50యో 60యో జీతం ఇస్తారు. ఇక్కడ 90 రూపాయలు ఇస్తున్నారు అన్నాడు వైకుంఠం. ఎంత ఇచ్చినా డ్రైవరే కదా. అయితే ఇది మాత్రం ఉద్యోగం కాదా? చదువుకుంటే మాత్రం డ్రైవర్ పని చేయకూడదా? ఈ పనిలో న్యూనత ఏముంది అన్నాడు వైకుంఠం. న్యూనత అని కాదు, కానీ చదువుకున్న వాళ్ళు డ్రైవర్ పని సాధారణంగా చెయ్యరు అన్నది విశాలాక్షి. నాకు అటువంటి అభ్యంతరం లేదు. ఎక్కువ జీతం వస్తోంది. మెకానిక్ పని నాకు ఇష్టం. ధర్మారావు గారిని పెట్టుబడి కొంత డబ్బు అప్పడిగి వర్క్షాప్ పెట్టుకోవచ్చన్న ఆశ. పుస్తకాలు చదువుకుని ఎక్కువ విజ్ఞానం సంపాదించుకునేందుకు కావలసినంత తీరుకుంటుంది. ధర్మారావు గారు ఆయన భార్య నన్ను చాలా మర్యాదగా చూస్తున్నారు కనుక డ్రైవర్గా పనిచేయటం నాకు ఇబ్బందిగా ఏమీ లేదు అంటూ నవ్వుతూ చేతి గడియారం చూసుకున్నాడు వైకుంఠం. అయ్యగారు బయలుదేరే టైం కావచ్చింది. కారు ట్రబుల్ ఇస్తోంది, ఇంకా కొంచెం రిపేర్ చేయాలి అన్నాడు. సరే, త్వరగా నా పని ముగిస్తాను, కూర్చుందాం పద అంది విశాలాక్షి.
రండి అని వైకుంఠం గదిలోకి దారి తీశాడు. అతని వెనకే విశాలాక్షి వెళ్ళింది. అదొక చిన్న గది. కిటికీలు లేవు, వెంటిలేటర్స్ మాత్రం ఉన్నాయి. ఒక మూల బల్ల కుర్చీ, ఇంకో మూల బకెట్లో నీళ్లు, చెంబు, గోడకు సబ్బు పెట్టుకునే ట్రే ఉన్నాయి. ఓ పక్కగా కోటు స్టాండ్ ఉంది. వైకుంఠం విశాలాక్షిని ఆ గది పక్కనున్న గదిలోకి తీసుకెళ్లాడు. అది చిన్న గదే, కానీ అందులో వస్తువులు చాలా అందంగా అమర్చి ఉన్నాయి. ఓ చిన్న మంచం, దాని మీద మెత్తని పరుపు, తెల్లని దుప్పటి, శాటిన్ దిళ్ళు, ఓ బుక్ షెల్ఫ్లో కొన్ని పుస్తకాలు, మంచం వెనక చిన్న బల్ల మీద టేబుల్ ఫ్యాను, ఇంకోవైపు ఒక బల్ల కుర్చీ, బల్ల మీద స్క్రూ డ్రైవర్లు, ప్లయర్స్ మొదలైన పనిముట్లు, బల్ల పక్కన గాడ్రేజ్ బీరువా. విశాలాక్షి గదంతా ఒకసారి కలియ చూసింది. గది చాలా నీట్గా పెట్టావు, చాలా వస్తువులు సంపాదించావే. ఖర్చు లేదు, భోజనం కూడా ఇక్కడే, జీతం ఏం చేస్తాను, ఇవన్నీ కొన్నాను అన్నాడు వైకుంఠం. నెక్లెస్ పోయిన విషయం నీకు తెలుసా? తెలుసు. శశికళ ఇవాళ పొద్దున్నుంచి కనపట్టలేదట, ఆ విషయం తెలుసా? విన్నాను అన్నాడు వైకుంఠం. శశికళతో నీకు బాగా పరిచయం ఉందా? లేదు. అవసరం ఉంటే గానీ నాతో మాట్లాడేది కాదు. నేను తనతో ఎక్కువగా మాట్లాడటం ఆమెకి ఇష్టం లేదు. అందువల్ల నేను అవసరం ఉంటే గానీ మాట్లాడేవాడిని కాను. శశికళ చాలా అందమైన అమ్మాయి అటగా? అవును, బాగానే ఉంటుంది. మరి నీకు పెళ్ళయిందా? లేదు. మరి శశికళకే పెళ్లి కాలేదు, ఇద్దరు ఒకే చోట ఉంటున్నారు. నువ్వు ఆమెతో స్నేహం చేసుకునేందుకు ప్రయత్నించకపోవటం ఆశ్చర్యంగా ఉంది అంది విశాలాక్షి. వైకుంఠం నవ్వి, ప్రయత్నించాను, లాభం లేకపోయింది. శశికళకు నేను అందంగా లేనేమో అన్నాడు. నేనెవరికీ చెప్పనులే, నిజం చెప్పు అంది విశాలాక్షి. నిజమే చెప్తున్నాను. శశికళ ఇంకెవరినో ప్రేమించిందట, పెళ్లి కూడా ఏర్పాటైంది ఇవాళ. ఈ పాటికి పెళ్లి అయిపోయి ఉండవలసింది అన్నాడు వైకుంఠం. విశాలాక్షి లేచి తలుపు దగ్గరికి వెళ్ళి ఈ తలుపుకు అవతల ఏముంది అడిగింది. ఇంట్లోకి తెరుచుకుంటుంది అన్నాడు వైకుంఠం. ఓహో, ఇంట్లోకి దారన్నమాట. తలుపుకు తాళం ఉందే మరి? ధర్మారావు గారు కొంచెం పాతకాలం మనిషి. రాత్రిపూట నేను ఇంట్లోకి వెళ్ళే వీలుంటే తన కూతురి కన్యత్వం పోతుందేమోనని ఆయన భయం అన్నాడు నవ్వుతూ. ఈ తలుపు ఎప్పుడు తెరవరా మరి? తెరవరు. నిన్న రాత్రి శశికళ ఈ తలుపు తెరుచుకుని షెడ్లోకి వచ్చిందా అడిగింది విశాలాక్షి నెమ్మదిగా. వైకుంఠం ఉలిక్కిపడ్డాడు. అంతలో సర్దుకుని, మీకు ఆ అనుమానం ఎందుకు కలిగింది ఎదురు ప్రశ్న వేశాడు. శశికళ ఇంట్లోంచి వెళ్లేందుకు వేరే దోవ లేదు. వాకిలి తలుపు, పెరటి తలుపు లోపల గడియలు పెట్టున్నాయి. ఇక మిగిలింది ఈ ద్వారం ఒక్కటే అంది విశాలాక్షి. ఇంట్లో ఎవరో శశికళను బయటికి పంపి తర్వాత తలుపు గడియ పెట్టి ఉండొచ్చుగా అన్నాడు వైకుంఠం. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ ఇంకొక 2 అవర్స్లో వినటానికి ప్రయత్నించేద్దాం. Thank you.